నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో ఘనంగా అంతర్జాతీయ బాలిక దినోత్సవం. ఆడపిల్లకు చదువు అవసరం. సీడీపీ సఫరున్నిసా బేగం. ఆడపిల్ల ఉన్నతమైన శిఖరాలను అవరోహించాలంటే చదువు అవసరమని ఎమ్మిగనూరు ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అధికారిని సఫరున్నిసా బేగం పేర్కొన్నారు. అంతర్జాతీయ బాలికల దినోత్సవం పురస్కరించుకొని శనివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మైనారిటీ కాలనీ గల కేజీబీవీ విద్యాలయం నందు ఎమ్మిగనూరు ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అధికారిని సఫరున్నిసా బేగం అధ్యక్షతన కేజీబీవీ ప్రిన్సిపల్ కవిత, టీచర్స్ ఆశలత, నీలిమ, సూపర్వైజర్స్ భాగ్యలక్ష్మి, నీలమ్మ, వైలప్రీతి, సురేఖ, మహాదేవి, నీతి ఆయోగ్ టీం మెంబర్ దేవుని బాబు, అంగన్వాడీ టీచర్స్ పాల్గొని విద్యార్థినులతో కలిసి ముందుగా ఆటపాటలు, ముగ్గులు పోటీలు, మ్యూజికల్ చైర్స్ ప్రదర్శిస్తూ అంతర్జాతీయ బాలికల దినోత్సవంను ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అధికారిని సఫరున్నిసా బేగం మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 11న అంతర్జాతీయ బాలిక దినోత్సవం నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు మన కేజీబీవీ విద్యాలయంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఆడపిల్ల చదువుకుంటే ఉన్నత స్థాయిలో నిలబడి సమాజం వెలుగుతుందని, తద్వారా ఆ కుటుంబానికి ఆదర్శ మహిళగా ఉంటారని తెలిపారు. కనుక ఆడపిల్లగా మన బాధ్యతలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. సమాజం బాలికగా నాతోనే మార్పు, రండి ముందుకు అనే నినాదం పిలుపునిచ్చారు. విద్యతో పాటు క్రీడల్లోనూ సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ పాల్గొనాలని, ప్రతి ఆడపిల్ల రక్తహీనత లేకుండా చూసుకోవాలని, పెరుగుతున్న వయసును బట్టి ప్రతి ఆడపిల్ల రక్తహీనత లేకుండా చూసుకోవాలని, మంచి పౌష్టికాహారం కలిగిన ఆహార పదార్థాలను తీసుకోవాలని తెలిపారు. వ్యక్తిగత పరిశుభ్రత మీద అవగాహన కలిగి ఉండాలని, ప్రతి ఆడపిల్ల తన భవిష్యత్తు గురించి ఆలోచించాలని చెప్పడం జరిగింది. ఆడపిల్లలు 18 సంవత్సరాలు దాటిన తరువాతనే వివాహం చేసుకోవాలని, బాల్య వివాహాల వల్ల జరుగు నష్టాల గురించి విద్యార్థినులకు వివరించారు. అనంతరం ఆటపాటలతో నైపుణ్యం ప్రదర్శించిన విద్యార్థినులకు బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థినులతో ప్రతిజ్ఞ చేయించారు. నీతి ఆయోగ్ టీం మెంబర్స్ దేవుని బాబు, జోసెఫ్ కులముల, ఒంటెండు దిన్నే, జగ్గపురం అంగన్వాడీ కేంద్రాలను సందర్శించారు.
కానీ ఖచ్చితంగా చదువుకోవాలా. ఎంత స్థాయి వరకు అంటే ఎంతవరకు చదువుకోవాలా? మీరు ఎంతవరకు చదువుకోవాలనుకుంటే డిగ్రీ ప్రతి ఒక్కరు కూడా పై చదువుల వరకు చదువుకునే ఆలోచన మీలో ఉండాలి. ఒకవేళ మనం మధ్యలోనే చదువు మానిపించేస్తారు కొంతమంది తల్లులు. ఆ విధంగా ఎవరైనా అపోహతో అమ్మాయికి చదువు ఎంతో అంత చదువు అయిన తర్వాత మేము పెళ్లి చేసేసి పంపించేస్తే చాలు అని తల్లిదండ్రులు కూడా ఉంటారు. అటువంటి ఆలోచనను మనం మాన్పించేసేసి ఆ తల్లిదండ్రుల యొక్క ఆలోచనల్లో మార్పులు తీసుకొచ్చి, అంటే మీరు తల్లిదండ్రులకు ఒప్పించాలా, మేము డిగ్రీ వరకు చదువుకుంటాము, మేము సొంతంగా మేము మా కాళ్ళ మీద మేము నిలబడాలంటే మాకు మంచిగా చదువుకుంటాము మా ఆలోచనతో ఉంటారు. అట్లా కాకుండా మగ పిల్లలతో పాటు మేము కూడా సమానము, వాళ్ళతో పాటు మేము కూడా మంచిగా చదువుకొని, మనకు ఇంతకుముందు ఎట్లా బయటకు పోవాలంటే చాలా భయపడేవాళ్ళు. అట్లా కాకుండా ఈ కాలం ఎట్లుంది, ప్రతి ఒక్కరు కూడా బయటికి ధైర్యంగా పోయగలిగే మన అంటే ధైర్యం అడగాల, ఇంట్లో ఉండే పెద్ద మనుషుల్ని అడగాల, వాళ్ళ సపోర్ట్తోనే మనం బయటకు పోయే ధైర్యం ఎప్పుడు వస్తుంది? మనము బాగా మంచిగా చదువుకున్నప్పుడే మనకు ధైర్యం వస్తుంది. ముందైతే మనకు తల్లిదండ్రులు కానీ బయటకు పంపించేవాళ్ళు కాదు. ఇప్పుడు మనకు స్కూల్లోనే, సమాజంలోనే మనకు ధైర్యం అనేది ఏర్పడడానికి అలా స్కూల్ టీచర్స్ కూడా మీకు సహాయ సహకారాలు అందించి అన్ని కార్యక్రమాల్లో, అన్ని పోటీ కార్యక్రమాలు నిలబడి మనము మన జీవితాలలో కూడా మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఈ కాలంలో ఆడపిల్లల యొక్క వివాహ వయసు ఎంత? ఎంత? 18 సంవత్సరాలు. మీరందరూ చదువుకుంటే మీకేం తెలుస్తుంది? బాల్య వివాహాలు అనేటివి జరపకూడదు. బాల్య వివాహాలు చేసుకున్నట్లయితే ఏం నష్టము? ఆరోగ్యపరంగా నష్టమే. ఆటలు ఆడుకునే వయసు, పాటలు పాడుకునే వయసు, చదువుకునే వయసు ఇది. కానీ అటువంటి వయసులో మిమ్మల్ని పెళ్లిళ్ళు చేసి పంపించేస్తే ఏమవుతుందంటే మీ యొక్క చదువు కుంటుపడుతుంది, మీరు అనారోగ్యాలు. మీరందరూ ఇప్పుడు మీరందరూ ఆలోచన ఏముంది? మీరు చదువుకొని ఒక మంచి భవిష్యత్తు అనేది ఏర్పరచుకోవాలా అనేది ఉంది కదా. ఒక ఆలోచనతో మేము కూడా మా కాళ్ళ మీద నిలబడాలా, మీద మనసు పెట్టాల్సింది చదువు ఉండాలి. శారీరకంగా బాగుండాలంటే మీకు ప్రతి నెల కూడా మీ టీచర్స్ నెలకు 2 నెలలకు ఒకసారి హెచ్బి లెవెల్ రక్త పరీక్షలు చేయిస్తుంటారు. రక్త పరీక్షలు చేస్తారు కదా, చేస్తున్నారా లేదా? మరి చేసినప్పుడు మీ రక్త శాతం ఎంత ఉండాలా? 12% పైన ఉండాలా. గుర్తు పెట్టుకోలేరు. మీరు ఆరోగ్యకరంగా సమస్య ఉన్నట్ల. కాబట్టి మీరు మంచి ఆరోగ్యకరంగా ఉంటేనే మీరు ఏదన్నా మంచిగా చదువుకొని ఒక మంచి, ఇక్కడ మన యొక్క రక్త శాతం ఎంత ఉండాలంటే 18 సంవత్సరాలు. ఈ హాస్టల్లో ఉన్నారు వీళ్లకు ఒక న్యూట్రిషన్ ఫుడ్ ఏ విధంగా తయారు చేయాలా, మీకు ఎటువంటి ఆహారం పెడితే మీకు బలం వస్తుంది అనే దాంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అది మీరు తీసుకోవాలా, ఆరోగ్యంగా ఉండాలా. మా అమ్మాయి హాస్టల్లో ఉంది, ఏం భయం లేదు. ఎందుకు వాళ్ళు అటువంటి భయపడాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది, ఎందుకు వచ్చింది? బయట సమాజంలో రకరకాల కారణాల వల్ల, అంటే బయట మనకు తెలియకుండానే కొన్ని హానికరమైన పరిస్థితుల వల్ల మనము బయట ధైర్యంగా వెళ్ళలేము. ఏదన్నా ఎవరన్నా బయట పోయినప్పుడు ఏదన్నా మేము ఇస్తాము, ఇది తీసుకోండి, చెయ్యండి అంటే ఎవరి మాటలు వినకూడదు. మీరు ఎవరి మాటలు వినాలా? తల్లిదండ్రి మాట వినాలా, తర్వాత టీచర్స్ మాట వినాలా. బయట వ్యక్తుల మాటలు ఎవరు వినకూడదు. సమస్య పరిష్కారం అనేది టీచర్లు చెప్తారు, తల్లిదండ్రులు చెప్తారు. మీరు అట్లే ఉన్నారనుకో ఆ సమస్య పెరిగి పెద్దగా మళ్ళీ పెద్దగా అయిపోతాయి. కాలంలో చదువుకుంటే మన ధైర్యం మన దగ్గరే ఉంటుంది. మనమే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఎదుర్కోగలిగే శక్తి ఉంటుంది మనకు.
బాగా తీసుకోవాలి. ఇప్పుడు అంగన్వాడీ కూడా ఇన్వెస్టిగేషన్కి వెళ్ళి వచ్చాను. అక్కడ కూడా చెప్పాను మేడమ్స్కి.
మంచిగా ఫుడ్ పెట్టమని చెప్పాను అందరికీ, పిల్లలకి. ఏమైనా అందరూ మంచిగా ఇస్తున్నారా మీకు ఫుడ్? మీకు ఎవరు
కేజీబీవీలో నా సర్వీస్ వచ్చేసి ఇది 16th year, 16 సంవత్సరాలుగా నేను ఇదే రంగంలో ఇలాంటి పిల్లలకి చదువు చెప్పడం నా అదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే కూడా అంటే ఎలాంటి రాత పరీక్ష కానీ అలాంటివి ఏమీ నిర్వహించకుండా కేవలం బడి మానేసిన పిల్లలు, తర్వాత పేద పిల్లలు, కొంతమంది చాలా మంది మా పిల్లల పేరెంట్స్ ఇక్కడ ఉండారండి. వాళ్ళు వలసలకు వెళ్ళిపోయి వాళ్ళ పిల్లలకి ఒక సేఫ్టీ ప్లేస్ ఉండాలి అని చెప్పేసి మా పాఠశాలలో వాళ్ళని చేర్పించడం జరిగింది. సో చాలా మందికి ఏ అక్షరాలు కూడా రాని పిల్లలు మా దగ్గరికి వస్తారు. ఒక మట్టి ముద్దని మేము శిల్పంగా తయారు చేసి పంపిస్తాం. ఒక మాట
పోటీలో, ఎస్సే రైటింగ్ లో, మ్యూజికల్ చైర్స్ లో మనమంతా బాగా ఎంజాయ్ చేసినాం కదా. మీలో ఫుల్ టాలెంట్ ఉంది, మాకు చాలా హ్యాపీ అనిపించింది. పెట్టిన పోటీలో ముగ్గురు నలుగురు అనేది ముఖ్యం కాదు, కానీ అందరు బాగా 100% బాగా చేసినారు. అది ఫుల్ హ్యాపీ.
అంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా పిల్లలకి ఆల్రెడీ కంటెంట్ ఏంటో తెలిసిపోయింది అనే దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి అమ్మాయిని మేము ఫస్ట్ ప్రైజ్గా ఎన్నుకున్నాం. తను వేసిన డయాగ్రామ్ కూడా చాలా అందంగా, చాలా అమ్మాయి అంటే ఎలా ఉండాలో వేసింది. మహిళల శిశువుల సంరక్షణకు, వారి విద్యాభివృద్ధికి కట్టుబడి ఉంటాను. అబ్బాయిలకు సమాన హక్కులు నా జీవితంలో ఆచరిస్తాను.